నరసింహను అరెస్టు చేయించి దీప మెడలో తాళి కట్టి తీసుకొచ్చి జోష్నకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కార్తీక్, ఆనందంలో సుమిత్ర శౌర్య. ఇంతకు ఏం జరిగింది? అసలు నరసింహను అరెస్టు ఎలా చేయించాడు కార్తీక్? దీప ఎక్కడుందన్న విషయం కార్తీక్కి ఎలా తెలుసు? మరి దీపను కార్తీక్ పెళ్లి చేసుకోవడం ఏంటి? అంటే దీపే తన మరదలన్న విషయం కార్తీక్కి తెలిసిపోయి పెళ్లి చేసుకున్నాడా, లేక శౌర్య కోసం దీప మెడలో కార్తీక్ తాళి కట్టాడా? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా దీప కోసం వెతికినా ఎక్కడా దొరకని దీప కార్తీక్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు, అసలు దీప ఎక్కడికి వెళ్ళిపోయింది? అదే సమయంలో కడియం బాబాయ్కి ఫోన్ చేసినా గానీ పక్కనే దీప ఉండడంతో నేను ఎక్కడికి వెళ్ళానన్న విషయం నీకు తెలియదని చెప్పు బాబాయ్, లేదా కార్తీక్ బాబు నీ దగ్గరికి వచ్చినా గానీ ఆ నిజాన్ని చెప్పొద్దు, అలా చెప్పావంటే నా మీద ఒట్టే అని చెప్పి ఇంకా దీప కడియం బాబాయ్తో తన మీద ఒట్టేయించుకోవడంతో చెప్పనమ్మా, నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండడమే కావాలి అని చెప్పి కడియం బాబాయ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అసలు దీప ఎందుకు వెళ్ళిపోయింది, నరసింహ ఎందుకు హాస్పిటల్కి వచ్చాడు అంటే దీప ఆ పరిస్థితిలో ఆ టైంలో హాస్పిటల్లో ఉంటుందన్న విషయం నరసింహకు తెలిసే వచ్చాడా? అసలు ఇంటి దగ్గర ఏం గొడవ జరిగింది, శౌర్య ఎందుకు బూచోడు బూచోడు అంటూ టెన్షన్ పడింది అని చెప్పి అదేంటో తెలుసుకోవాలని నేరుగా సుమిత్ర దగ్గరికి వెళ్తాడు. సుమిత్ర అప్పటికే దీప కనిపించడం లేదని వెతకడానికి వెళ్తే జోష్న చచ్చిపోతాను అని చెప్పిన విషయం జ్ఞాపకం చేసుకుని బాధపడుతూ ఉంటుంది. ఇంకా అత్త అంటూ కార్తీక్ వెళ్లడంతో కార్తీక్ని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏం జరిగింది అత్త అని చెప్పాను గాని దీప చెప్పా చేయకుండా వెళ్ళిపోయింది కార్తీక్, ఎందుకో ఏంటో నాకు అర్థం కావట్లేదని చెప్పాను గాని ఒకసారి సీసీ ఫుటేజ్ చెక్ చేద్దాం అత్త అని చెప్పాను గానీ రా కార్తీక్ అది మా గదిలోనే ఉంది అని చెప్పి సుమిత్ర తన గదిలోకి తీసుకువెళ్తుంది. ఇంకా అలా వెళ్ళిన తర్వాత కార్తీక్ సీసీ ఫుటేజ్ ఆ రోజు అంటే దీప తనకి ఫోన్ చేయడానికి ఒక టూ త్రీ అవర్స్ అంటే నైట్ టైము ఏం జరిగిందా అని చూస్తూ ఉండేసరికి ఎవరు చూస్తున్నారా లేదా అని నరసింహ గదిలోకి వెళ్ళడం, వెళ్ళిన ఒక పది పావు నిమిష పావు గంటకి నరసింహ శౌర్యను ఎత్తుకుని బయటికి రావడం, ఇంకా వెనకాలే దీప రావడం, వాళ్ళిద్దరి మధ్య చెలగాటం జరగడం, దీప చంపేస్తాను అంటూ గొడ్డలి ఎత్తేసరికి శౌర్య నరసింహ అక్కడి నుంచి వెళ్ళిపోవడం అంతా కూడా చూస్తాడు కార్తీక్. వెంటనే ఆ సీసీ ఫుటేజ్ మొత్తం కూడా కార్తీక్ ఫోన్కి పంపించుకుని తన ఫ్రెండ్కి అయితే పంపిస్తాడు. ఇంకా అలా పంపించి తనను అరెస్ట్ చేయించు, ఇదే ప్రూఫ్గా పెట్టుకో, నేనే సాక్ష్యం చెప్తాను అని చెప్పి కార్తీక్ చెప్పేసరికి నువ్వు సాక్ష్యం చెప్పే పని కూడా లేదు కార్తీక్, క్లియర్గా సీసీ ఫుటేజ్లో అంతా కనిపిస్తుంది కదా, దీన్ని ఆధారంగా పెట్టుకుని వాణ్ణి అరెస్ట్ చేయిస్తానని చెప్పి వెంటనే అది ఆధారంగా పెట్టుకుని వెంటనే ఇంటికి వెళ్ళి మరీ కాలర్ పట్టుకుంటాడు. ఎందుకు నన్ను కాలర్ పెట్టుకుంటున్నారు, నేను ఏం తప్పు చేశాను అంటూ ఇంకా నరసింహ అడిగేసరికి ఏం తప్పు చేసావా, పసిబిడ్డని కిడ్నాప్ చేస్తూ అడ్డంగా దొరికిపోయినందుకు నిన్ను అరెస్టు చేస్తున్నాను, కావాలంటే ప్రూఫ్ చూడని తన ఫోన్లో ఉన్న సీసీ ఫుటేజ్ రికార్డునైతే చూపించేసరికి ఒక్కసారిగా శోభ అనసూయ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇంకా నువ్వేం మాట్లాడడానికి వీల్లేదు రా అంటూ కాలర్ పట్టుకుని తీసుకెళ్లి స్టేషన్లో పడేస్తారు. ఇంకా అలా కార్తీక్ అయితే వెతుకుతూ ఉంటాడు. ఇంకా ఏదైనా బాబాయ్కి తెలుస్తుంది, ఖచ్చితంగా బాబాయ్ నిలదీసి అడగాలని ఇంకా వెళ్ళేసరికి అప్పటికే దీపతో కడియం బాబాయ్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అక్కడ బాగానే ఉందా దీపమ్మ అంటూ మాట్లాడేసరికి అంతా బాగానే ఉంది బాబాయ్, ఎట్టి పరిస్థితుల్లోనూ కార్తీక్ బాబుకి నా గురించి చెప్పొద్దు అని చెప్పాను కానీ ఇంకా చెప్ చెప్పదు అని చెప్పిన తర్వాత ఖచ్చితంగా కడియం బాబాయ్ చెప్పడని ఇంకా కడియం బాబాయ్ ఫోన్ నెంబరు ఇచ్చి ఈ ఫోన్కి ఒక ఫోన్ నెంబర్ నుంచి ఫోన్ వచ్చింది, అది ఏ సెల్ టవర్ నుంచి వచ్చిందో నాకు అడ్రస్ కావాలరా అంటూ ఇంకా తన ఫ్రెండ్ అడిగేసరికి టెన్ మినిట్స్లో చెప్తాను కార్తీక్ అంటూ ఇంకా తను కడియం బాబాయ్ ఫోన్ నెంబర్ అయితే తనకి ఇచ్చేసరికి అడ్రస్ కనుక్కుని కార్తీక్కి పంపిస్తాడు. కార్తీక్ అడ్రస్ పట్టుకుని అక్కడికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి శౌర్య బయట ఆడుకుంటూ ఉంటుంది. ఇంకా అలా ఆడుకుంటుందే కానీ కార్తీక్ అని లేకపోయినా కానీ కార్తీక్తో ఆడుతున్నట్టుగానే తను ఆడుతూ ఉంటుంది. దీప అదంతా చూసి బాధపడుతూ ఉంటుంది. శౌర్య అంటూ కార్తీక్ చాటుగా ఉండి పిలిచేసరికి ఇక చుట్టూ చూసుకుంటుంది శౌర్య. దీప కూడా ఏంటి కార్తీక్ బాబు మాటలా ఉందే అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకా లోపలికి వెళ్ళేసరికి శౌర్య కార్తీక్ అంటూ పరుగు పరుగున వచ్చేస్తుంది. అప్పటికే కార్తీక్ అయితే తన మనసులో దీపను ఎట్టి పరిస్థితుల్లో ఒంటరిగా వదలకూడదు, తనకి తోడుగా ఉండాలి, ఎవ్వరికి ఎలాంటి మాట అనడానికి ఆస్కారం లేకుండా ఉండాలి అని చెప్పి అనుకుంటాడు. ఎందుకంటే పారిజాతం చెప్పడంతో జోష్న కార్తీక్కి ఫోన్ చేయడం, నువ్వక్కడ బిడ్డ అని చెప్పడం నేను విన్నాను బావా, అసలు దీపకు నీకు ఉన్న సంబంధం ఏంటి, ఆ శౌర్యతో నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అంటూ కార్తీక్ని చాలా తక్కువ చేసినట్టే మాట్లాడుతుంది జోష్న అయితే. అదంతా విన్న కార్తీక్ ఖచ్చితంగా దీపను వదిలిపెట్టకూడదు, ఎందుకంటే ఎలాంటి వాళ్ళు మాటలు వినే దీప ఎంతో బాధపడుతూ ఇప్పుడు ఇలాంటి బయటకు వచ్చి ఈ పరిస్థితిలో ఉంది. ఖచ్చితంగా దీపను నేను పెళ్లి చేసుకుని తీరాలి, దానికి శౌర్యని అడిగి శౌర్య పర్మిషన్ ఇస్తే ఖచ్చితంగా దీపను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి నేరుగా గుడికి వెళ్తాడు. అంటే శౌర్య వాళ్ళ ఇంటికి రాకముందే గుడికి వెళ్ళి ఇంకా అక్కడ తనతో పాటు తెచ్చిన మంగళసూత్రాలు దేవుడి దగ్గర పెట్టి పూజ చేసి ఇవ్వండి అని చెప్పనేసరికి పూజ చేసి పంతులు గారు అయితే ఇస్తారు. ఇంకా అది తీసుకుని జో శౌర్య కోసం ఇంటికి వస్తాడు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత శౌర్య నిన్ను సూటుగా ఒక ప్రశ్న అడుగుతాను, నేనంటే నీకు ఇష్టమా అని చెప్పాను కానీ నాకు నువ్వంటే చాలా ఇష్టం కార్తీక్, మా అమ్మ తర్వాత నాకు నువ్వంటేనే ఇష్టం అని చెప్పాను కానీ మరి మీ నాన్న అంటేనో అని చెప్పాను కానీ నాన్నెవరో నాకు తెలియదు కదా కార్తీక్, ఇప్పుడు వరకు అమ్మని నేను ఎన్నిసార్లు అడిగినా కానీ నాన్న గురించి నాకు చెప్పనే లేదు, అందుకే నాన్న మీద నాకు ప్రేమ మొత్తం పోయింది, నాకు ఇప్పుడు నువ్వంటేనే ఇష్టం, నువ్వు కనిపించకపోయినా నీ మాట వినకపోయినా నాకెందుకో చాలా బాధగా ఉంటుంది కార్తీక్ అంటూ శౌర్య తన చిట్టి చిట్టి మాటలతో ఇంకా కార్తీక్లో కళ్ళంట నీళ్లు వచ్చేటట్టుగా తన కార్తీక్ మీద శౌర్యకున్న ప్రేమ మొత్తం కూడా చెప్తూ ఉంటుంది. అదంతా విన్న దీప అసలు కార్తీక్తో మాట్లాడుతున్న శౌర్యను కూడా వెనక్కి లాక్కోవాలని కూడా తనకు కనిపించదు. అంతలా కార్తీక్ మీద ప్రేమ పెంచుకుని మాట్లాడేసరికి దీపక్ ఏం చేయాలో అర్థం కాదు. సరే నీకు నాన్న ఎలా ఉంటాడో తెలియదు కదా, నాలో మీ నాన్నను చూసుకుంటావా శౌర్య అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నారు కార్తీక్ బాబు అని చెప్పాను కానీ ఒక్క నిమిషం ఉండు దీప అంటూ ఒకే ఒక్క మాట మాట్లాడతాడు. దీప ఒక్క మాట కూడా మాట్లాడదు, అలా ఆగిపోతుంది. చెప్పు శౌర్య, నన్ను నాలో మీ నాన్నను చూసుకుంటావా అని చెప్పాను కానీ అవునా నువ్వే మా నాన్నవా, నాకు చాలా సంతోషంగా ఉంది కార్తీక్ అంటూ ఆ పసి వయసుకి తండ్రి ఎవరు అన్నా ఎవరు ఎలాంటి వాళ్ళైనా కానీ కార్తీక్ తనకు తోడుగా ఉండాలి కాబట్టి తనే తన తండ్రి అయితే ఇంకా ప్రేమగా చూసుకుంటాడు కదా అన్న ఉద్దేశంతో నాకు ఇష్టమే అని చెప్తుంది శౌర్య అయితే. సరే శౌర్య, ఇక మీదటి నుంచి ఈ క్షణం నుంచి నేనే మీ నాన్నని అని చెప్పనేసరికి శౌర్య చాలా సంతోషపడిపోతూ ఇంకా కార్తీక్ని కిందకి రమ్మని చెప్పి కార్తీక్ అయితే బొగ్గ మీద ముద్దు పెడుతుంది. కార్తీక్ చాలా సంతోషపడతాడు. దీప అలా చూస్తూ ఉంటుంది. ఏంటి నాన్న అంటున్నావని చెప్పాను గానే నువ్వేం మాట్లాడొద్దు దీప అంటూ ఇంకా శౌర్య నువ్వు వెళ్ళి ఆడుకో అని ఇంకా నేరుగా అప్పటికే నరసింహతో గొడవ పడింది కదా ముందు రోజు, ఆ పెనుగులాటలో దీప తాలిబొట్టు ఎక్కడో పడిపోతుంది. అది కూడా చూసుకోదు దీప. ఇంకా కార్తీకు నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పాను గానే నువ్వు అదేంటి అలా మాట్లాడుతున్నారు, మీరు నన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి, నా మెళ్ళో నరసింహ కట్టింది అని మెడవంక చూసుకునేసరికి మెళ్ళో అసలు ఏమీ ఉండదు. చూసావా, నా మనసులోకి ఈ ఆలోచన రావడంతో నీ మెళ్ళో నరసింహ కట్టిన తాలి బొట్టు కూడా లేదు. అంటే దేవుడు నిన్ను నన్ను కలపాలన్న ఉద్దేశం దేవుడికి ఉంది కదా, అందుకనే శౌర్యే తన తండ్రిగా నన్ను ఒప్పుకుంది కాబట్టి నువ్వు కూడా నన్ను భర్తగా ఒప్పుకోవాల్సిందే అని చెప్పి ఇంకా దీప మెళ్ళో తాళి ఏమైందా అన్న ఆలోచనలో ఉండేసరికి ఇంకా గబగబా కార్తీక్ తీసుకొచ్చిన కుంకుమ అయితే చేత్తో పట్టుకుని ఇంకా దీప మెళ్ళో మూడు ముళ్ళు వేసేస్తాడు. దీపకేం అర్థం కాదు. తను తీసుకొచ్చిన కుంకుమ నుదుటను పెట్టేసరికి కా దీపకప్పుడికి స్పృహ వస్తున్నట్టుగా వచ్చి చూసుకునేసరికి మెళ్ళో తాళుంటుంది, నుదుటను బొట్టు పెట్టుంటుంది. ఒక్కసారిగా దీపకేం అర్థం కాదు. అసలు మీరు ఏం చేశారో అర్థమవుతుందా కార్తీక్ బాబు అని చెప్పాను. కానీ నాకన్నీ అర్థమవుతున్నాయి దీప, నీకు నా తోడు నీకు అవసరం లేదు, నాకు ఆ విషయం తెలుసు. కానీ ఆ పసిదానికి తండ్రి తోడు చాలా అవసరం, ముఖ్యంగా నా తోడు దానికి అవసరం. కానీ నేను దాంతో ఉంటే ప్రతి ఒక్కరు నిన్ను వేలెట్టు చూపిస్తారు, కార్తీక్కి నీకు ఏంటి సంబంధం అని. అలా నువ్వు వేలెత్తి చూపించుకోకూడదు అన్న ఉద్దేశంతోనే నేను నీ మెళ్ళో తాళి కట్టాను. నీకు నువ్వుగా నన్ను భర్తగా ఎప్పుడు యాక్సెప్ట్ చేస్తే అప్పుడే నిన్ను భార్యగా నేను దగ్గరకు తీసుకుంటాను. అప్పటి వరకు కేవలం నేను శౌర్యకు తండ్రిగా మాత్రమే ఉంటాను. నాకు అదే చాలా సంతోషాన్ని ఇస్తుంది. నువ్వు నా భార్య అయినప్పుడు నువ్వు ఇంట్లో ఉండవలసిన అవసరం లేదు కదా, రా మన ఇంటికి వెళ్ళిపోదాం. శౌర్యాన్ని పిలిచనేసరికి నాన్న అంటూ ఎంతో ప్రేమగా పరుగు పరుగున వస్తుంది. కార్తీక్ ముఖం ఎంతో వెలిగిపోతూ ఉంటుంది. దీప అలా చూస్తూ ఉంటుంది. తండ్రి అనే పిలుపు కోసం శౌర్య ఎంతగా ఎదురు చూసిందో కార్తీక్ని పిలిచేసరికి తన ముఖంలో వెయ్యి కాంతుల వెయ్యి బల్బుల కాంతి కనిపించేసరికి దీప కూడా ఆశ్చర్యపోతుంది. రా మన ఇంటికి వెళ్ళిపోదాం అనగాని సరే నాన్న అంటూ ఇంకా దీప కార్తీక్ అయితే దే శౌర్యని ఎత్తుకుంటాడు. దీప చిటికిని వేలు పట్టుకుని మరీ నేరుగా ఇంటికి తీసుకువెళ్తాడు. కాంచన ఇంటికి తీసుకెళ్లేసరికి అప్పటికే జోష్న కాంచన వాళ్ళ ఇంటికి వచ్చి గొడవ పెడుతూ ఉంటుంది. ఇంకా కార్తీక్ రావడంతో బావ కారు వచ్చింది అనగానే గబగబా గుమ్మం దగ్గరికి వచ్చేసరికి శౌర్యని ఎత్తుకుని దీప చిటికిని వేలు పట్టుకుని కార్తీక్ దిగేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జోష్న. ఎందుకంటే వాళ్ళిద్దరూ కూడా మెళ్ళో దండలతో ఉంటారు కాబట్టి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. బావ శౌర్యని తన కూతురు అన్నాడు, దీపను కూడా పెళ్లి చేసుకున్నాడన్నమాట అని చెప్పి అలా షాక్ అయిపోతుంది. మరి ఇప్పుడు జోష్న ఏం చేస్తుంది? సుమిత్ర సంతోషపడుతుందా? కార్తీక్కి దీప తన మరదలని పెళ్లి చేసుకున్నాడా లేక శౌర్య కోసమే పెళ్లి చేసుకున్నాడా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.